మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తిరుమల శ్రీవారి ఆలయ పరకామణి చోరీ కేసులో Lok Adalat రాజీ కుదుర్చుకోవటం చిన్న విషయమేమి కాదని హైకోర్టు డివిజన్ బెంచ్ కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ కేసులో సింగిల్ జడ్జి ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ నిందితుడు రవికుమార్ దాఖలు చేసిన అప్పీల్పై ధర్మాసనం నిన్న విచారణ చేపట్టింది. విచారణ సందర్భంగా సతీష్ కు సంబంధించిన కేసు Lok Adalat రాజీకి అవకాశం లేదని సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును ధర్మాసనం సమర్థించింది. సింగిల్ జడ్జి ఉత్తర్వులో తప్పేముంది, అది కేవలం ప్రాథమిక అభిప్రాయం మాత్రమే అని పిటిషనర్లను ప్రశ్నించింది. ఆలయాల ప్రయోజనాలను కాపాడటంలో కోర్టులే మొదటి సంరక్షకులుగా వ్యవహరిస్తాయని ధర్మాసనం స్పష్టం చేసింది. పరకామణి చోరీ వంటి తీవ్రమైన కేసులో రాజీ కుదుర్చుకోవడాన్ని తేలికగా తీసుకోలేమని అభిప్రాయపడింది. అనంతరం రవికుమార్ దాఖలు చేసిన అప్పీలుపై తదుపరి విచారణను ఈ నెల 11వ తేదీకి వాయిదా వేసింది. హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.